Kalyandurg నియోజకవర్గం YSRCP సమన్వయకర్త ఎంపీ తలారి రంగయ్య పార్టీ కార్యాలయంలో జిల్లా నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి పెనుగొండ సమన్వయకర్త ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ, నన్ను కళ్యాణదుర్గం నుండి పెనుగొండకు సమన్వయకర్తగా మార్చారని, గతంలో YSRCP నాయకులు, కార్యకర్తలు నాకు ఏ విధంగా అయితే కష్టపడి పనిచేసి గెలిపించారో అదే సమన్వయంతో ఎంపీ తలారి రంగయ్యను ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య మాట్లాడుతూ అందరితో కలిసి సమన్వయంతో పనిచేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, జిల్లా పార్లమెంటు సభ్యుడు శంకర్ నారాయణ, జిల్లా పార్టీ అధ్యక్షులు పైళ్ల నరసింహయ్య, ఎంఆర్సి రెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పెనుకొండ కోఆర్డినేటర్గా నన్ను పోస్ట్ చేసిన వెంటనే నేను అక్కడ పోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా తలారి రంగయ్య గారిని కూడా కళ్యాణదుర్గం సమన్వయకర్తగా నియమించడం జరిగింది. ప్రజలందరికీ కూడా, కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా 2014 నుంచి ఇప్పటిదాకా అందరూ కూడా కలిసి మెలిసి కష్టపడి ప్రతి ఊర్లో కూడా ఆ రోజు కళ్యాణదుర్గం అంటే 2014లో the third highest majority in Andhra Pradesh రాష్ట్రం టీడీపీకు. అలాంటి దాన్ని ప్రతి ఊర్లో కూడా ప్రతి క్యాడర్, ప్రతి ఊర్లో, ప్రతి చిన్న విలేజ్లో కూడా క్యాడర్ బిల్డప్ చేసుకుంటూ ఈ 10 ఏళ్ళు కూడా బాగా క్యాడర్ని బిల్డప్ చేసుకున్న పార్టీని చాలా కష్టపడి అందరూ కూడా కలిసి గట్టిగా లీడర్షిప్ క్వాలిటీస్ని చాలా మంది లీడర్స్లో కూడా తీసుకొని వచ్చి కళ్యాణ్ దుర్గాన్ని ఈరోజు మనము చాలా మంచి ఒక YSRCP కోటగా మనమందరూ కూడా మీ కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా సహాయ సహకారంతో ఆ రోజు కట్టినాం. అదేవిధంగా 2019 ఎలక్షన్స్ ఆ 5 ఇయర్స్ మనము ఆపోజిషన్లో బాగానే పోరాడినాం. ప్రతి ఇష్యూస్ కూడా టీడీపీ వాళ్ళు ఏదైతే చేసినారో ప్రతి ఇష్యూస్ కూడా రేజ్ చేసి దాన్ని ఫైట్ చేసినాం బాగా కూడా. అదేవిధంగా 2019లో కూడా మీ అందరి సహాయ సహకారంతో, లీడర్స్, మా ప్రజలందరి సహాయ సహకారంతో చాలా హైయెస్ట్ మెజారిటీ, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రానంత ఒక గతంలో రానంత ఒక మెజారిటీ, ఇంచుమించు 20,000 మెజారిటీ తీసుకుని వచ్చినామంటే అది కళ్యాణదుర్గంలో ఆషామాష కాదు. ప్రతి ఒక్కరి సాయంతో సాధించగలిగినాం. దయచేసి అటువంటి సహాయ సహకారంను ఈరోజు మీరందరూ కూడా తలారి రంగయ్య గారికి అందించాలని మా లీడర్స్, క్యాడర్, ప్రజలందరూ కూడా ఇప్పటికే అప్పుడే బాగా అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. పార్టీకి ఇంకా మెరుగుగా పనిచేయాలి. ఎందుకంటే జగనన్న ఎప్పుడు కూడా మన పార్టీ లైన్లో ఆలోచించాలి. జగనన్న why not 170కు 175 అనే టార్గెట్ అనే నినాదంతో జగనన్న వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం అందరూ కూడా అది సాధన చేయాలంటే ఇక్కడ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ పార్టీ లైన్ ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా ఏదైతే సహాయ సహకారం నాకు అందించినారో అటువంటి సహాయ సహకారం కూడా ఇప్పటికి కూడా కళ్యాణదుర్గం సమన్వయకర్తకు మీరు అందించాలి అని ప్రతి ఒక్కరికి కూడా మనస్పూర్వకంగా తెలియచేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా మా శంకరన్న కూడా వస్తున్నారు కాబట్టి శంకరన్నకు కూడా మీరు భారీ మెజారిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఆయన కూడా అదే ఏదైతే ఆత్మీయత ప్రేమతో 2019లో అందరూ కలిసికట్టుగా పనిచేసినామో ఎమ్మెల్యే అభ్యర్థికు ఎంపీ అభ్యర్థికు మీరందరూ కూడా పనిచేయాలి, సహకరించాలి అని మనస్పూర్వకంగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను.
మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. కాస్త ఆలస్యమైనందుకు కూడా క్షంతవ్యులం, ఆ మాట కూడా చెప్తున్నాను. తర్వాత మీరందరికీ తెలిసిన విషయమే, మేము ముగ్గురం కూడా 3 స్థానాల్లోకి వెళ్ళాము మా పార్టీ ఆదేశాల మేరకు. ప్రజలు ఏదైతే ఉమ్మడి జిల్లాలో పార్టీని ఆదరించినారో ఎప్పట్లాగానే 2019లో ఎలా ఆదరించారో 2024లో కూడా అలాగే ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమంతా ఒకే జెండా కింద ఉన్నాం, ఒకే నాయకుడి కింద ఉన్నాము. నాకు నేను కూడా జగన్ వర్గంలో ఉన్నాం, మేమంతా కూడా జగన్ అన్న వర్గంలోనే ఉన్నాము. మేమేమి ఎప్పుడు కూడా వేరే వర్గాలుగా ఉండాలని కానీ వేరే ఎజెండా ఉండాలని కానీ మాకు వ్యక్తిగతంగా లేదు. ఇది ఒక వ్యవస్థ. ఇంకా బ్రాడ్ విస్తృతంగా చెప్పాలంటే, విశాల ప్రాతిపదికన చెప్పాలంటే మేమంతా కూడా వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులం. కుటుంబంలో బాధ్యతలు ఏవైతే అప్పచెప్తారో ఆ బాధ్యతలు నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 2019లో ఆ బాధ్యతలు అప్పచెప్పింటున్నారు, వాటికి ముగింపు వచ్చింది. ఇప్పుడు 2024లో ఈ బాధ్యతలు అప్పచెప్తున్నారు. ఆ బాధ్యతల్ని మేము మనసారా స్వీకరించాము. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కళ్యాణదుర్గం ప్రజలు పోయినసారి పార్టీకి ఎంతైతే ఘనంగా మెజారిటీని ఇచ్చారో వాటికి తగ్గకుండా ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మేము మీ నమ్మకాన్ని పోగొట్టుకోము. మీకు ఏదైతే మాట చెప్తున్నామో గెలిచిన తర్వాత కూడా ఆ నమ్మకాన్ని కొనసాగించడానికి మా పార్టీ ఆశయాలు అలాగే అధ్యక్షుడి ఆదేశాలు ఏవి ఉన్నాయో ప్రజల మేలు కొరకు వాటిని అన్నింటినీ కూడా అలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ, పార్లమెంటు వ్యాప్తంగా కూడా అవకాశం వచ్చింది కాబట్టి శంకరన్న నేను కూడా ఒకేసారి ప్రెస్ మీట్లో ఉన్నాం కాబట్టి అనంతపురం పార్లమెంటు ప్రజలందరికీ కూడా శంకరన్నకి ఘనంగా మెజారిటీని ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఎక్కడ కూడా 19 కంటే కూడా 24లో మెరుగ్గా రావాలని, ఉమ్మడి జిల్లాలో మా పార్టీ జెండా రెపరెపలాడాలని, దానికోసం మేమంతా కూడా పనిచేస్తామని, భవిష్యత్తులో కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ఏ వర్గాలు లేకుండా మేమంతా కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాను. నాకు వ్యక్తిగతంగా కూడా ఎవరిని దూరం చేసుకోవాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. నా దగ్గర ఒకటే నెంబర్ ఉంది. ఎప్పుడైనా ఇదే కాంపౌండ్లోనే ఉంటాను, ఇక్కడే గ్రామాలు తిరుగుతూ ఉంటాను. ఎవరైనా నేరుగా వచ్చి మాట్లాడచ్చు. ఏ సమస్యలపైన మాట్లాడినా కానీ కూడా నేను వాటిని స్వీకరించి వాళ్ళు చెప్పిన దాంట్లో నేను చేయదగింది ఉంటే ఖచ్చితంగా చేస్తానని కూడా తెలియజేస్తాను. Thank you sir.